రాజీవ్ యువ వికాసానికి 9 లక్షల అప్లికేషన్లు, మరో వారంలో ముగియనున్న గడువు. 20 లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారుల అంచనా. ఆఫ్లైన్లో సైతం తీసుకుంటున్న ఆఫీసర్లు. అయితే ఈ రాజీవ్ యువ వికాసం ఉంది కదా, దీన్ని ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, డేట్ ఎప్పటి వరకు ఉంది అనేది చూద్దాము. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి. రాష్ట్రంలో SC, ST, BC, minority, EBC నిరుద్యోగ యువతకు, ఇది స్పెషల్గా నిరుద్యోగ యువత కోసం మాత్రమే, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న రాజీవ్ యువ వికాసం స్కీమ్కు అనూహ్య స్పందన వస్తోంది. వాస్తవానికి ఈ నెల 4తో గడువు ముగియగా, అయితే దీన్ని ఈ నెల 14 అంటే ఏప్రిల్ 14 వరకు అప్లై చేసుకునేందుకు గడువునైతే పొడిగించారు. ఆదివారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలకు కలిపి మొత్తం 9 లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఈ నెల 14 వరకు మొత్తం ఇంకా 20 లక్షల అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ పథకానికి అప్లై చేసేందుకు మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లకు లబ్ధిదారులు పోటెత్తుతున్నారు. కొత్త క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం కూడా భారీగా అప్లై చేసుకుంటున్నారు. క్యాస్ట్ ఇన్కమ్ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని, 2016 తర్వాత తీసుకున్న వాటిని అంగీకరిస్తున్నామని అధికారులు ప్రకటించారు. వీటికి ఏమేం కావాలి అంటే రేషన్ కార్డు కావాలి, లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉంటే సరిపోతుందని, ఇన్కమ్ అవసరం లేదు అని స్పష్టం చేశారు. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే చాలామంది ఉండాలి, ఇన్కమ్ చూస్తే మనకు అప్లై చేసుకోవడానికి అవసరం ఉంటుంది అని అనుకుంటారు, కానీ ఇన్కమ్ అయితే అవసరం లేదని చెప్పడం జరిగింది. ఇక ఈ స్కీమ్ గురించి సమాచారం, అర్హత, ఇతర వివరాల కోసం మండల మున్సిపాలిటీల్లో ఉన్న ప్రజాసేవా కేంద్రాల్లో హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు మున్సిపాలిటీకి వెళ్ళి అయితే ఇది ఎవరైతే అర్హులు అనేది మనకి ఏ డౌట్ ఉన్నా మనకు దగ్గరలో ఉన్న మున్సిపాలిటీకి వెళ్తే వాళ్ళు అక్కడైతే హెల్ప్ లైన్ సెంటర్లు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు మీకు ఏ ఏ డౌట్ ఉన్నా కానీ వాళ్ళు క్లియర్ చేస్తారు, మీకు అవసరం ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ కోసం మున్సిపాలిటీతో పాటు మండల ఆఫీస్కి వెళ్ళినా కూడా మనకి కావాల్సిన సందేహాలని అడిగి తెలుసుకోవచ్చు. ఈ అప్లికేషన్లను మే 31 వరకు మండల, జిల్లా స్థాయిలో స్క్రీనింగ్ చేసి లబ్ధిదారులను మండల కేంద్రాల్లో ఎంపిక చేసి జిల్లా కలెక్టర్ల ఆమోదానికి పంపనున్నారు. జిల్లా కలెక్టర్లు ఆమోదించిన తర్వాత జూన్ 2న ప్రభుత్వ రుణాలు మంజూరు చేయనుంది. అయితే వీటికి బ్యాంక్ లెటర్ తప్పనిసరి అని చెప్పడం జరిగింది. యువ వికాసం పథకం కోసం అప్లై చేసుకుంటున్న లబ్ధిదారులు అప్లికేషన్లో తమకు ఉన్న బ్యాంక్ అకౌంట్ ఖాతా నెంబర్, బ్రాంచ్ వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ స్కీమ్కు బ్యాంక్ అధికారులు కన్సెంట్ లెటర్, అంటే లోన్ ఇచ్చేందుకు ఏ అభ్యంతరం లేదంటూ ఇచ్చే ఎన్ఓసి లాంటిది ఇస్తే అర్హులుగా పరిగణిస్తారు. ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్.